నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. ముదిరాజులకు సరైన గుర్తింపు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీయే, ఎమ్మెల్యే బిఎంఆర్. ఈ రోజు తాండూరు నియోజకవర్గ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గారితో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో అత్యధిక జనాభా ముదిరాజ్ సభ్యులు ఉన్నారని, నా గెలుపులో కూడా ముదిరాజ్ సభ్యుల పాత్ర కీలకమైంది గుర్తు చేస్తున్నానని అన్నారు. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందని, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత హైదరాబాద్ హైవేకు దగ్గరగా విలువైన స్థలాన్ని ముదిరాజులకు కేటాయించడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీతోనే ముదిరాజులకు అన్ని రంగాల్లో సరైన గుర్తింపు వస్తుంది. కాబట్టి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం రంజిత్ రెడ్డి గారికి మద్దతునిచ్చి కాంగ్రెస్ పార్టీకి తాండూరుకు అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా ముదిరాజ్ సంఘం సభ్యులు కృషి చేయాలని కోరారు.
కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి గతంలో ఇచ్చిన కానీ కొద్ది ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పుడు ఒకటి ఇవ్వండి, మీరు కూడా రావాలంటే ఖచ్చితంగా తను కూడా వస్తానని చెప్పిండే. కానీ అందులోనే ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం, ఎంపీ కొద్ది ముందే మనకు అది రావడం, కొద్ది ఒక 15 రోజులు కొన్ని వర్క్స్కు మనకు బ్రేక్ కావడం, దాంట్లో లేట్ కావడం జరిగింది. ఆ రోజు ఇచ్చినటువంటి కమిట్మెంట్గా ఈ రోజు స్థలం అంతా కూడా ఇదంతా కూడా మీదే. ఈ రోజు నుంచి మీరు ఏదైనా చేసుకోవడానికి ఫుల్ రైట్స్ మీకు ఉన్నాయి. అఫీషియల్గా నేను చెప్పిన ఎప్పుడో ఆ లెటర్ ఎప్పుడు ఇస్తున్నది అది కూడా ఉత్తమన్న గారికి కూడా చెప్పడం జరిగింది. దీన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి దయచేసి నేను ఒకటే మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దీంట్లో ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసే బాధ్యత నాది. కానీ నన్ను ఏ విధంగా అయితే మీరు ఆదరించినరో రేపు మన ఎంపీ ఎలక్షన్స్లో మన రంజిత్ అన్న కూడా ఇంకా ఆ రోజు పక్కనే ఉన్నాడు, మన గవర్నమెంట్ ఉంది, ఏదైనా చేసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మనకు పెద్ద ఎత్తున తాండూరు నియోజకవర్గం నుంచి రంజిత్ అన్నకు ఒక 50,000 మెజార్టీ తగ్గకుండా మనం ఇస్తాం. మీకు అన్నింటినీ కూడా ముదిరాజు బిడ్డలకు ప్రతి మీ గ్రామంలో కానీ మనకు ఉన్నటువంటి అన్ని కావాల్సినటువంటి పనులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇదే కానివ్వండి, రేపు హౌజెస్ వస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రతి ముదిరాజులో కూడా చాలామంది బీద వాళ్ళు ఉన్నారు ఊర్లలో. వాళ్ళకి కావాల్సినటువంటి 5 లక్షల రూపాయలు ఈబీసీలకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. రేపు రైతు రుణమాఫీ ఇస్తా ఉన్నాం. రేపు తెల్ల రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. రేపు పింఛన్ లేని వారికి అందరికీ పింఛన్లు ఇస్తా ఉన్నాం. ఆ రోజు చెప్పిన మహిళా సోదరులకు అందరూ కూడా 2,500 ఇస్తామని చెప్పి అది కూడా తొందరలో ఇస్తా ఉన్నాం. దాంట్లో అన్నింటినీ కూడా మన సోదరులకు, మన ముదిరాజు బిడ్డలకు కూడా ఫస్ట్ వచ్చేటట్లు ఇండ్లు కానీ ఏవైనా గవర్నమెంట్ నుంచి వచ్చే వెల్ఫేర్ స్కీమ్స్ అన్నింటినీ కూడా వచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ముదిరాజ్ కార్పొరేషన్ కూడా మీరు అన్నట్లు అదే ఇప్పటికే కార్పొరేషన్ కూడా చేయడం కూడా జరిగింది. కార్పొరేషన్తో పాటు ఇప్పుడు ఇంతకుముందే నరసింహ గారు చెప్పినట్లు బీసీడీలకు వెళ్ళి ఏ కావాలని చెప్పిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ రావడం జరుగుతూ ఉన్నది. మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రావడం జరుగుతూ ఉన్నది. మీరందరూ కూడా ముదిరాజు బిడ్డలు పెద్ద ఎత్తున వచ్చి తప్పకుండా అవసరం అనుకుంటే మళ్ళీ సీఎం గారితో కూడా బీసీడీలకు వెళ్ళి ఏలా కలిపినామని చెప్పి మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ ఖచ్చితంగా చెప్పిస్తాను నేను. ఇంకా కూడా మీ డిమాండ్స్ ఉంటే కూడా ఆ డిమాండ్స్ తీర్చే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, నాకు వచ్చినటువంటి మెజార్టీ కొద్దీ రెట్టింపు 50,000కు తగ్గకుండా మీరు ప్రయత్నం చేయండి. రేపు మీరు ప్రతి ఒక్కరూ కూడా రేపటి నుంచే, ఈ రోజు నుంచే అందరం మేమే రంజిత్ రెడ్డిలము, మేమే కాంటాక్ట్ చేస్తున్నాము. ప్రతి ఓటు మనకి ఇంపార్టెంట్. ఓటు మొత్తం పోలింగ్ అయినంత వరకు మన బంధువులు కానివ్వండి, మన ఫ్రెండ్సే కానివ్వండి, ఎక్కడున్నా వాళ్ళందరూ ఓట్లు వేయించే బాధ్యత ప్రతి ముదిరాజు బిడ్డ తీసుకొని మంచి మెజార్టీ ఇచ్చే దాంట్లో మీరు దోహదపడతారని చెప్పి కూడా.
నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చేతి ఎలక్షన్లు అయిపోయినాక అది మర్చిపోతాం. అవసరం ఉన్నప్పుడు బొట్లు పెట్టుకుని, అవసరం ఉన్నప్పుడు ధోతి కట్టుకొని, మళ్ళీ రేపు పొద్దున ఏది ఉంటే అదే ఉందాం. ఇది మా నేచరు. మేము 5 సంవత్సరాలు ఏం పని చేసినాం, మా పనితీరుకు కొలమానం చేసి మీరు ఓట్లు వేయండి. ఇవాళ నేను సునీత సంపత్ గారిని అడగలేదు, ఇంకెవరిని అడగలేదు. రంజిత్ రెడ్డి అని ఆ రోజు కోవిడ్ టైంలో దేంట్లో సహాయం చేసింది, అది ఎలక్షన్ల ముందు ఎలక్షన్ల టైంలో కొలమానం అవుతుంది కూడా నేను అనుకోలేదు. ఆ రోజు అవసరాల రీత్యా వాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చినా విద్యాపరంగా వైద్యపరంగా సహాయం చేసింది. ఎందుకు ఆ రోజు వాళ్ళ అవసరం, నన్ను గెలిపించిండ్రు, నేను ఎవరో తెలియదు, నన్ను ఆదరించిండ్రు, ఒక ఎంపీగా గెలిపించిండ్రు. మీరు ఎంపీగా గెలిపించినప్పుడు నేను నాకు పార్లమెంట్కి పోయి ప్రమాణం చేస్తుంటే మీరు అందరూ గుర్తొచ్చారు. ఇంత పెద్ద కానీ పని చేయాలి. రాజకీయాలు రావాలంటే చాలా విద్యాపరంగా చదివేటప్పుడు, వ్యాపారం చేసేటప్పుడు ఎంత పని చేస్తారో అంతకంటే డబుల్ చేయాల్సి వస్తుంది ఇక్కడ కూర్చుంటే. అంత ఈజీ జాబ్ ఏం కాదు. రాబోయే రోజుల్లో మీరు భవన నిర్మాణం స్టార్ట్ చేయాలని చెప్పి నా వంతు నేను డెఫినెట్గా కాంట్రిబ్యూట్ చేస్తాను. నేను మనోహర్ రెడ్డి అన్న మా నేచర్ ఏంటంటే రాజకీయాలకు అవసరం వాడుకొని బయటపడేసేది. ఇవాళ ఇంతమంది సోదరుడు తమ్ముడు రవి ఎవరో చెప్పారు, ముదిరాజులు ఎవరు మాట తప్పరని. నేను కూడా అస్సలే మాట తప్పను. నేను ఇవాళ మాట ఇస్తున్నా అంటే 100% చేస్తా. మనోహర్ అన్న మీకు మాట ఎన్నాళ్ళు అట్లా తప్పించుకో తిరగలుగుతారు ఎవరైనా. మనం నిలబడాలి మీ ముందు. మళ్ళీ మీరు మా అడిగినప్పుడు తలెత్తుకుని జవాబు చెప్పాలి. 4 రోజులు లేట్ అవుతుంది తమ్ముడు అని చెప్పాలి, అన్న అని చెప్పాలి. కానీ తప్పించుకొని తిరగడం తప్పంట ఏ విషయంలో. అలా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ముదిరాజ్ సోదరులకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని అనౌన్స్ చేసిండ్రు. దాని తర్వాత ముదిరాజులను బీసీఏలో కలుపుతా అని చెప్పి అనౌన్స్ చేసిండ్రు. నరసింహ మీకు తెలుసుగా, కలపాలని కోరుకుంటున్నారు, సీఎం గారే చెప్పారు. తర్వాత సో తమ్ముని మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారిని మంత్రి కూడా చేస్తా అని చెప్పి అక్కడే అనౌన్స్ చేశారు. అండ్ అది కరెక్ట్ కూడా, నాకు అంతకంటే ముందే తెలుసు. ఒక ముదిరాజుగా ఇప్పుడు తను ఎవరో చెప్పారు ఇట్లా ఇయ్యలేదని చెప్పి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముదిరాజ్ సోదరులకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి డెఫినెట్గా మంత్రి చేస్తా అని చెప్పి అక్కడ అనౌన్స్ చేశారు.
సన్మానం చేస్తాం.
Sir.